మీకు మీ కుటుంబ సభ్యులకి ఉగాది శుభాకాంక్షలు.
హలో అండి, నమస్తే. Welcome back to my channel Swathi Durga vlogs. అందరు ఎలా ఉన్నారు కామెంట్లో చెప్పండి. ఈరోజు ఉగాది ఎలా జరుపుకున్నారు, వేసిన ముగ్గు ఎలా ఉంది కామెంట్లో చెప్పండి. అందరికీ శ్రీ విశ్వవాసు నామ సంవత్సరంలో మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు అయితే మేము పసుపు, బెల్లం అండ్ స్వీట్స్ కొన్ని తెచ్చి దేవుడి దగ్గర అయితే పెడతాము. ఈరోజు పసుపు కొంటే బంగారం కొన్నట్టు అని అర్థం అంట. మా పెద్దవాళ్ళు అలానే చేస్తారు, మా మమ్మీ వాళ్ళు కూడా కొంటారు అండ్ మేము కూడా అలానే కొంటాము. అండ్ బావకి ఇష్టమైన కలకండ అయితే తీసుకొచ్చారు. ఈ ఇయర్ కొంచెం లేట్గా పూజ జరిగింది కనుక అన్నీ కొని తెచ్చి పెట్టి పూజ చేసాము. లేకుంటే ఫస్ట్ పూజ చేసి తర్వాత తీసుకొచ్చి మళ్ళీ పూజ చేస్తాము. సో మేము ఇలా అయితే పచ్చడి చేసుకుంటాము. మీ ఇంట్లో ఎలా చేస్తారు కామెంట్లో చెప్పండి. ఫస్ట్ అయితే బెల్లం అండ్ పచ్చిమిర్చి వేస్తాం కారం కోసము. జీలకర్ర వేస్తారు మా అత్తయ్య ఎప్పుడు, నేను కూడా అలానే వేస్తా. వేప పువ్వు, సాల్ట్, ఫైనల్గా కొత్త మామిడికాయలు. అబ్బా స్మెల్కి నాకైతే నోట్లో నీళ్ళు ఊరాయి. కట్ చేస్తూ ఉంటే అంత బాగా స్మెల్ వస్తుంది. అవన్నీ కలిపి మిక్సీ చేస్తాము. తర్వాత చూసారా ఇలా కచ్చా పచ్చా చేసుకొని దాన్నే మేము నైవేద్యంగా పెట్టి తర్వాత మేము తీసుకుంటాము. మీరు ఎలా చేస్తారు చెప్పండి అబ్బా ప్లీజ్. అండ్ చూసారా మా పూజ గది, ఇలా పూజ చేసుకున్నాము. అండ్ అంతేకాదు ఇంకా కొంచెం క్యాష్ అండ్ ఇంట్లో ఉన్న గోల్డ్ కూడా పెట్టి పూజ చేసుకుంటాము. లక్ష్మీదేవి పూజ కదా ఈరోజు, యుగానికి మొదలు ఈరోజు అంటారు. అందుకనేసి బాగా సెలబ్రేట్ చేసుకోవాలి ఇయర్ ఇది. పూజ అయితే మాది చాలా బాగా జరిగింది, హ్యాపీగా అనిపించింది. మీ ఇంట్లో ఉగాది ఎలా జరుపుకున్నారు కామెంట్లో చెప్పండి. అండ్ మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి.
హ్యాపీ ఉగాది అందరికీ. ఈ ఇయర్ అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఇది మా ఉగాది పచ్చడి, మీరు కూడా టేస్ట్ చేయండి, ఎలా ఉంది చెప్పండి. చూడండి. అండ్ మా పూజ అయిపోయాక అత్తయ్య అయితే పచ్చడి అందరికీ పెడుతున్నారు. టేస్ట్ బాగుంది, కొంచెం కారం అయింది. చూడాలి ఇయర్ ఎలా ఉంటుందో. పచ్చడి బట్టి ఇయర్ అంతా అలానే ఉంటుంది అంటారు. ఆ మూడు మిర్చి వేసాను చూసారా, వాటికి ఎంత కారం ఉంది, బట్ టేస్ట్ బాగుంది. తర్వాత అత్తయ్యకి అయితే నేను పెట్టాను పచ్చడి.
తిను.
అండ్ ఉగాది రోజు మేము బొబ్బట్లు చేస్తాము, నాకైతే అలవాటు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా, బాయ్ బాయ్.